J R NEWS TELUGU ప్రతినిధి తాడేపల్లిలో వక్ఫ్ బిల్లుల్ని వ్యతిరేకిస్తున్నాం. మరోసారి శ్రీ వైయస్ జగన్ స్పష్టీకరణ. తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో ముస్లిం మైనార్టీలతో సమావేశమైన మాజీ ముఖ్యమంత్రి వైయస్సార్‌సీపీ అధ్యక్షుడు శ్రీ వైయస్ జగన్‌మోహన్‌రెడ్డి. ఈ సందర్భంగా శ్రీ వైయస్ జగన్ మాట్లాడుతూ ముస్లిం మైనార్టీల సమస్యలపై వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా ప్రత్యేక దృష్టి పెట్టింది. వారి సంక్షేమం, అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేశాం. ముస్లిం మైనార్టీలకి సంబంధించిన ప్రతి అంశంపై మా పార్టీ తొలి నుంచే అండగా నిలిచింది. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా మీ వెంట నడుస్తుంది. వక్ఫ్ బిల్లులపై మీరు ప్రస్తావిస్తున్న అన్ని అంశాల్ని మా పార్టీ ఎంపీలు పార్లమెంట్లో లేవనెత్తారు. ఇంకా పార్లమెంటు సంయుక్త కమిటీ జేపీసీలో సభ్యుడిగా ఉన్న మా ఎంపీ విజయసాయిరెడ్డి కూడా ఈ విషయంలో చొరవ తీసుకొని మీ అన్ని అభ్యంతరాల్ని పార్లమెంటు దృష్టికి తీసుకువెళ్తారు. మరోవైపు ముస్లిం సంఘాల ప్రతినిధులు మాట్లాడుతూ వక్ఫ్ భూముల్లో దాదాపు డెబ్బై శాతానికి పైగా కబ్జాలో ఉన్నాయని, కొత్తగా ప్రతిపాదించిన వక్ఫ్ చట్టంలో రూపొందించిన నిబంధనల ద్వారా తమ వక్ఫ్ భూములు తమకు దక్కకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారని ఆక్షేపించారు. కొత్త వక్ఫ్ బిల్లుల్ని మొత్తం వ్యవస్థని నిర్వీర్యం చేసేలా ఉందన్నారు. ఆ బిల్లుల్ని వైయస్సార్‌సీపీ వ్యతిరేకించడంపై హర్షం వ్యక్తం చేశారు. బిల్లును వైయస్సార్‌సీపీ వ్యతిరేకించడం వల్లనే కేంద్రం దాన్ని జేపీసీకి పంపిందని వారు గుర్తు చేశారు. కాగా వక్ఫ్ భూముల పరిరక్షణకి శ్రీ వైయస్ జగన్ ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుందని కర్నూలు మాజీ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ వెల్లడించారు. వక్ఫ్ బోర్డును బలోపేతం చేయడంతో పాటు ఆ భూముల వివరాలన్నీ ఆన్లైన్ ఒక గొప్ప పరిణామం అన్న ఆయన ముస్లింలకి జగన్ గారు చేసిన మేలు దేశ చరిత్రలో ఏ ఒక్కరూ ఇప్పటి వరకు చేయలేదని స్పష్టం చేశారు. వక్ఫ్ భూములు అన్యాక్రాంతం కాకుండా దేశంలోనే తొలిసారిగా జీవో నెంబర్ అరవై జారీ చేసిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు.